నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న డ్రైవర్లు కానీ సేవకులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా వికలాంగుల దగ్గర పనిచేస్తూ ఉన్న సేవకులు కానీ డ్రైవర్ల కోసం కువైట్ సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ కొత్త సర్కులర్ను జారీ చేసింది. వివరాలేకి వెళితే, సామాజిక వ్యవహారాల మంత్రి మరియు కుటుంబ మరియు బాల్య వ్యవహారాల మంత్రి అయిన యువజన వ్యవహారాల రాష్ట్ర మంత్రి వికలాంగుల పౌర సంరక్షణ కోసం బాధ్యత వహించే వ్యక్తులపైన ప్రయాణ ఆంక్షలు విధిస్తూ కొత్త సర్కులర్ను జారీ చేశారు. అలాగే ఆ యొక్క సర్కులర్లో పేర్కొన్న ఆదేశాల ప్రకారం వికలాంగులకు కేటాయించిన సేవకులు మరియు డ్రైవర్లతో సహా వికలాంగుల సంరక్షకులు ఎవరైతే ఉన్నారో వారు వికలాంగుడితో పాటు వెళ్ళకపోతే, ఏదైనా విదేశాలకు వెళ్ళేటప్పుడు వాళ్ళు వికలాంగుడితో వెళ్ళకపోతే గాని 40 రోజుల కంటే ఎక్కువ కాలం కువైట్ దేశం విడిచి వెళ్లడం నిషేధించబడిందని చెప్పేసి, సంరక్షకులు ఎవరైతే ఉన్నారో పోర్ట్స్ అడ్మినిస్ట్రేషన్ నుంచి వార్షిక సర్టిఫికెట్తో పాటు నియమానికి కట్టుబడి ఉన్నట్లు ధృవీకరించే డిక్లరేషన్ సమర్పించాలని చెప్పి, అదనంగా వారు వికలాంగులకు కేటాయించిన సేవకుడు లేదా డ్రైవర్ కోసం పాస్పోర్ట్ మరియు నివాస అనుమతి కాపీలు అందించాలి మరియు వారి యొక్క సమ్మతిని కొనసాగించడానికి కాలానుగుణంగా నివేదికలు సమర్పించాలని చెప్పి మంత్రిత్వ శాఖ తన యొక్క సర్కులర్లో జారీ చేసింది. ఎవరైతే కువైట్లోని వికలాంగుల దగ్గర వాళ్లకు సేవలు చేస్తూ ఉన్న సేవకులు కానీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ యొక్క వికలాంగుడితో కాకుండా సపరేటుగా మీరు కువైట్ దేశం విడిచి బయటికి వెళితే గాని, ఒకవేళ మీరు సెలవుల పైన కానీ ఇతర పనులపైన విదేశాలకు వెళితే కేవలం 45 రోజులు మాత్రమే మీరు విదేశాలలో ఉండే విధంగా అనుమతిస్తూ ఉన్నామని చెప్పి, 45 రోజుల లోపే మళ్ళా మీరు కువైట్కు తిరిగి చేరుకోవాల్సి ఉంటుందని చెప్పి, 45 రోజుల కంటే ఎక్కువగా కువైటు దేశం వెలుపల ఉండడం నిషేధించబడిందని చెప్పేసి సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి కువైట్లోని ఇళ్లల్లో వికలాంగుల దగ్గర పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.